కానిస్టేబుల్ ల ఎంపిక ప్రక్రియలో అభ్యర్థులకు దేహదారుఢ్య మరియు సామర్థ్య పరీక్షలు సోమవారం ప్రారంభమయ్యాయి. తొలి రోజు ఆరు వందల మంది అభ్యర్థులకు గాను రెండు వందల తొంభై మూడు మంది హాజరవ్వగా వీరిలో నూట యాభై ఐదు మంది అర్హత సాధించారని, రెండు వందల ఇరవై నాలుగు మంది హాజరవ్వలేదని చిత్తూరు జిల్లా ఎస్పీ మణికంఠ చందోలు తెలియజేశారు. అలాగే భర్తీ ప్రక్రియ పారదర్శకంగా మరియు పూర్తిగా అభ్యర్థుల ప్రతిభ పాటవాల ఆధారంగానే జరుగుతుందని, అభ్యర్థులు మరియు వారి తల్లిదండ్రులు దళారులను మరియు మధ్యవర్తులను నమ్మకుండా మోసపోకుండా ఉండాలని, ఎవరైనా మేము భర్తీకి సహకరిస్తామని నమ్మబలికితే డయల్ వన్ వన్ టూకి గాని, Chittoor police WhatsApp number nine double four zero nine double zero double zero ఫైవ్కు గాని ఫోన్ చేసి ఫిర్యాదు చేయాలని ఎస్పీ విజ్ఞప్తి చేశారు.